హాయ్ అండి, అందరూ చూశారు కదా, చూడండి ఒకసారి. ఇది చింత చిగురు పచ్చి చేపల పులుసు. చూడండి ఒకసారి ఎలా ఉందో, కొన్ని నిగనిగలాడుతున్నాయి. ఇది ఎలా చేసుకోవటం ఏందనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రుద్రాని శారద. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సండే స్పెషల్, ఈరోజు సండే అండి, బాగా సండే స్పెషల్ చింత చిగురు పచ్చి చేపల పులుసు. నిన్న పొన్నూరు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళామండి. వస్తా వస్తా దారి మధ్యలో చింత చెట్లు ఒప్పించింది మా ఆవిడ దగ్గరుండి చింత చిగురు కోసుకొని వచ్చింది. వాటితో ఈరోజు చింత చిగురు పచ్చి చేపల పులుసు అనేది వీడియో పెడుతున్నాం ఈరోజు. అందరూ ఇక వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం. ఈ చింత చిగురు పచ్చి చేపల పులుసులో కల్లా బొచ్చి చేపలు అయితే రుచి బాగుంటుందండి, ముళ్ళు తక్కువ ఉంటుంది, టేస్ట్ అదిరిపోద్ది. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మార్కెట్ నుంచి ఒక కేజీన్నర బొచ్చి చేప తెచ్చానండి. దాంట్లోకి శుభ్రం చేసి పెట్టుకున్నాం. దాంట్లోకి ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నాము. అలానే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నామండి. దాంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నామండి. రెండు కలిపి ఫిక్స్ చేసి పెట్టినవి అవి. అలానే దాంట్లోకి ఒక స్పూనున్నర వేసుకుంటున్నామండి మేము. మీరు కూడా మీకు రుచికి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇవి బొచ్చె చేపలు అయితేనే బాగుంటుందండి మన చింత చిగురుతో కలిపేయడానికి. దీంట్లోకి వచ్చేసేటప్పటికి ఆయిల్ కలుపుకుంటున్నాము, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఈ మొత్తం కలిపి బాగా ముక్కకు పట్టేటట్టుగా మిక్స్ చేసుకుంటున్నామండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక అరగంట సేపు మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసేద్దామండి. చూడండి, పక్క చింత చిగురు రెడ్ కలర్లో ఉన్న చివర్లో రెడ్ కలర్లో ఉన్నాయి ఏరుకొని ఏరుకొని కోసుకొని వచ్చాం మేమే స్వయంగా చిన్న చెట్ల నుంచి. ఇదైతేనే బాగుంటుంది చేపల పులుసులోకి.
ఇప్పుడు ఇది
ఇప్పుడు ఈ ఉల్లిపాయని ఇలా తరిగి పెట్టుకున్నాము. ఉల్లిపాయ చింత చిగురు రెండు కలిపి మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నాము. ఇదిగోండి, మనకు ఆ చింత చిగురు ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నామండి. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు పొయ్యి మీద మనం చేపలు వండుకునే పాత్ర పెట్టేసాము. గ్యాస్ వెలిగించుకొని ఇప్పుడు దాంట్లోకి ఆయిల్ వేసుకుంటున్నాము. మనకి పులుసుకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి.
సన్ఫ్లవర్ ఆయిల్ పోసుకుంటున్నాం.
ఈరోజు వచ్చేసి ఎప్పుడు రుచి గోల్డ్ పామ్ ఆయిల్ వాడతాం. ఈరోజు చేపల కూర కాబట్టి సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నామండి.
ఆయిల్ కాగేదా కొద్దిగా వెయిట్ చేద్దాం. నూనె కాగిందండి. దాంట్లోకి మనం ఉల్లిపాయలు వేసుకున్నాము తరిగిని. అలానే మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసామండి. సగానికి మధ్యకి చీల్చుకున్నాము నిలువుగా. దాంట్లోకి అలాగే కరివేపాకు వేసాము. కొద్దిగా మెంతులు వేసుకున్నామండి. దాంట్లోకి చింత చిగురు వేసుకున్నామండి. చింత చిగురు ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది దాంట్లోకి వేసుకున్నామండి. ఆ పేస్ట్ ఉడికేదాకా కొద్దిగా వెయిట్ చేద్దామండి. దానిలో కొద్దిగా పసుపు వేసుకున్నామండి, ఒక హాఫ్ స్పూను. ఇందాక చేప ముక్కలు వేసుకున్నాం కాబట్టి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నామండి. మనం ఇందాక చేపలో 2 స్పూన్లు వేసుకున్నాము కాబట్టి ఇందులో తగ్గించేసుకున్నాం.
వేయటం లేదు అందుకని
ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఇంకా కారం ఎక్కువ అయిపోద్ది బాగా. కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, స్పైసీగా తినాలి అనుకునేవాళ్ళు. కొద్దిసేపు వెయిట్ చేద్దామండి.
అయిపోతుంది.
సార్ చూడండి, మనం చింత చిగురు పెద్దలపాయ పేస్ట్ వేసాం కదా, అవి ఉడికినాయండి. ఇప్పుడు దాంట్లోకి మనం చింతపండు పులుసు పోసుకుంటున్నామండి. చింతపండుని ముందుగానే మనం పులుసుకి ఒక గంట ముందే నానబెట్టేసుకున్నాము. మనం ఎక్కువసేపు పులుసు నానితే బాగా రుచిగా ఉంటుందండి.
వేస్ట్ పోకుండా ఉంటుంది పులుసు.
వేస్ట్ బాదు మనకి పులుసు అనేది వేస్ట్ పోకుండా పిండేసుకోవచ్చు. ఎందుకంటే చింతపండు బాగా నానిద్ది కాబట్టి. మన కూర పులుసు పెట్టుకునే ఒక గంట ముందే నానేసుకుంటే మంచిది. చేప కూడా అట్లానే మనం ఉప్పు కారం అవన్నీ కలిపి పెట్టుకుని ఒక అరగంట కనుక ఉంచుకుంటే ఉప్పు కారం ముక్కకు బాగా పడతాయి, బాగా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్ తెలిసిన వాళ్ళైతే ఓకే అండి. ఇది ఎవరైనా తెలియని వాళ్ళ గురించే మేము వీడియోలు పెడుతున్నాము. ఏదైనా సందేహాలు సలహాలు ఏమైనా ఉంటే మీవి మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు.
ఏంటండి అందరూ సైలెంట్ ఉంటున్నారు.
ఎవరు అందరు చూస్తున్నారు కానండి, లైక్లు అయితే ఇవ్వట్లేదండి. ఎందువల్ల ఇవ్వట్లేదో అర్థం కావట్లేదు. ఒకవేళ మా ప్రాసెస్ మాది, ఎందుకంటే మేము ఎక్కువ అందరూ మనుషులు కనిపిస్తా చేస్తూ ఉంటారు.
మాకేంటంటే మేము వీడియోలో పడాలా, మేము కనిపించాలా అనే ప్రాసెస్ కాదండి మాది. మాకల్లా ఏంటంటే మేము చేసే పని అందరికి అర్థమవుతుందా లేదా అనేది చూసుకుంటాము. ఈ యూట్యూబ్లో మేము కనిపించాలా, వీడియోలో అవుపియాలా అనే ప్రాసెస్ అనేది మేము పట్టించుకోమండి. కాసేపు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత ఎత్తి చూద్దామండి. చూడండి, పులుసు బాగా తెరులుతుంది, చింతపండు పులుసు. ఇప్పుడు దాంట్లోకి మనం ఇందాక చేప ముక్కని బాగా ఉప్పు కారంలో కలిపి పెట్టేసుకున్నాం కదా, వాటిని ఇప్పుడు దాంట్లోకి పులుసులోకి ముంచేసుకుందామండి. అప్పుడు బాగా ఇక్కడి నుంచి పులుసులోకి బాగా ముక్క అనేది మునుగుతుంది, ఉడుకుతుంది బాగా.
మీరు అనుకోవచ్చండి ఎన్నెన్నో ఇంత దేశాలలో వండుకుంటుండ్రు తిరుగుతున్నారని. ఇది కేవలం ఒక్క చేప చిన్న చిన్న ముక్కలు కొట్టించుకున్నాం.
ఇంకా చేప అది ఉడికేదాకా కొద్దిగా వెయిట్ చేద్దామండి. సింపుల్గా అవి ఒక చేప కొట్టించుకొని వచ్చామండి, కేజీన్నర చేప అది. వేస్ట్ బాల్ మనకు మొత్తం 1 కేజీ ఉంటుంది. ఇంకొకసారి మూత పెట్టేసుకుందాం. కొద్దిగా ఇక కూర ఉడికేదాకా కొంచెం మూత పెట్టేసుకుందామండి, ముక్క ఉడికేదాకా. చూడండి మన చేపల పులుసు ఎలా తెరులుతుందో. దాంట్లోకి ఇప్పుడు మనం కొద్దిగా జీలకర్ర పొడి
కలుపుకుందాం ఇట్లా.
వేసుకున్నామండి. కొద్దిగా కొద్దిగా అంటే ఒక చిటికెడు. ఇప్పుడు దాంట్లోకి మనం గరం మసాలా వేసుకుంటున్నామండి. కూర ఉడకడానికి వచ్చేసింది. ఇక చివరిగా గరం మసాలా వేసుకుంటున్నాము. ఒకసారి కలుపుకున్నామండి. చూడండి, చేపల పులుసు కల్లా ఇలానే తిరిగే మనం ఇట్లా కలుపుకోవాలి. గంట పెట్టకూడదు. గంట పెడితే ఏంటంటే మొత్తం ముక్క చిదురైపోద్ది. కాబట్టి మనం ఇలానే కలదిప్పుకోవాలి.
తిప్పాలండి.
రెండు వైపులా కూర వండుకునే పాత్రను పట్టుకొని కలదిప్పుకోవాలి. దాని మీద ఏదైనా ముక్కల మీద ఏదైనా మసాలా పడి ఉంటే దాన్ని ఇట్లా లాగేసుకోండి, ఎందుకంటే లేకపోతే చేదుగా ఉంటుంది ముక్క. మొత్తం ఒకసారి కలదిప్పుకున్నామండి.
చూడండి, ఇప్పుడు దాంట్లోకి మనం మెంతిపొడి వేసుకుంటున్నాము. ఈ మెంతిపొడి వేయడం వల్ల మనకి కూర మంచి స్మెల్ వచ్చిందండి.
ధనియాల పొడి.
అలానే కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాం. చేపల వాసన గుమగుమలాడుతుందండి చేపల పులుసు. ఒక్కసారి మొత్తం అట్లా కలదిప్పుకున్నాము. మావిడ ఎట్లా చేస్తుందో చూడండి, అదేవిధంగా మీరు అలా కలదిప్పుకోవాలి. లోపల గంట అయి పెట్టకుండా. చివర కొత్తిమీర వేసేసుకుంటున్నామండి. తుకతుక అని సౌండ్ వస్తుంది బాగా చేపల పులుసు.
మంట తగ్గించుకుందాం.
ఇది వేడి మీద చల్లారిన తర్వాత తినటం కన్నా ఒక్క రోజు కదిలించకుండా ఉండి మరుసటి రోజుకి ఉదయంకి తింటే కూర టేస్ట్గా ఉంటుందండి చేపల పులుసు. అన్ని కూరలు అయితే వేడి మీద తినాలి, చేపల పులుసు ఒక్కటే మరుసటి రోజు తింటే దాని రుచే వేరు, అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసాం. ఇంకా ఒక 2 నిమిషాలు ఉంచేసి ఇక దించేసుకుందాం. చూడండి, మొత్తం నూనె పైకి వచ్చేసింది, అంటే కూర ఉడికేసింది అని అర్థం.
తీసేస్తా.
ఇక దించి స్టవ్ ఆపేసుకొని ఇక దించి పక్కన పెట్టేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మన పచ్చి చేపల పులుసు రెడీ అయిపోయింది. చింతచిగురు పచ్చి చేపల పులుసు. ఇది ఈరోజు ఇప్పుడు తినాలంటే అంత బాగోదు, ఎందుకంటే చేపల పులుసు కల్లా కొంచెం టైం గడిస్తే రుచి బాగా ఉంటుంది. వేడి మీద తినాల్సింది ఏంటంటే చికెను మటను అట్లాంటివి. చేప పులుసు కల్లా మనకి తాకుంటే బాగుంటుంది. కాబట్టి దీన్ని ఈరోజు కదిలించకుండా మూత పెట్టేసి రేపు ఉదయాన్నే తినేసేస్తాం. ఫ్రెండ్స్ చూసారుగా మన చింత చిగురు పచ్చి చేపల పులుసు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైకు, ఒక సబ్స్క్రైబు చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye. Sharada Rudra.